బ్యాచిలర్ స్టైల్లో పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. ముందు 4 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుందాం. 4 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని ఒక గిన్నె తీసుకొని పొయ్యి వెలిగించుకొని బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి కావలసినంత నీరు వేసుకుందాం. ఎంత కావాలో అంత నీరు వేసుకుందాం. నేను ఒక లీటర్న్నర 2 లీటర్ల దాకా వేసానండి వాటరు. బాగా మరిగించుకుని అందులో మనం బాస్మతి రైస్ వేసుకొని ఉడికించుకోవాలండి. 80% ఉడికితే చాలు ఫ్రైడ్ రైస్కి. 80% ఉడికితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా పలుకులు పలుకులుగా ఉంటుందండి. నేను చూపిస్తున్నాను, నాకు ఒక్కొక్క మెతుకు తుంచుకుంటూ చూసుకోండి. బాగా మెత్తగా అవ్వకూడదు. బాగా మెత్తగా అయిందంటే బాగోదు ఫ్రైడ్ రైస్. ఉడికిందండి 80%. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. ఇప్పుడు మన ఫ్రైడ్ రైస్లో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, క్యారెట్ ముక్కలు తరుక్కొని పెట్టుకుందాం. గుడ్లు కూడా 3 తీసుకొని బాండీ వెలిగించుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్రైడ్ రైస్కి. ఇప్పుడు 3 నుంచి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోండి ముందు. తర్వాత రెండు ఉల్లిపాయలండి చీలికలుగా కోసినవి, అవి కూడా వేసుకోండి. బాగా కలుపుకోండి పచ్చి వాసన పోయేంత వరకు. నేను చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వెల్లుల్లిపాయల ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోండి. క్యారెట్ ముక్కలు కూడా సన్నగా తరుక్కుని వేసుకోండి. బాగా హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవాలి. 3 ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి బీట్ చేసుకొని గ్లాస్లో కలుపుకుందాం. నేను చూపిస్తున్న విధంగా బీట్ చేసుకొని కలుపుకోండి స్పూన్తో. మరీ ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఎల్లో కలిస్తే చాలు, వైట్ ఎల్లో. మగ్గిందండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసుకుని తిప్పుకుందాం. కరివేపాకు అల్లం వెల్లుల్లిపాయ టేస్ట్ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందండి ఫ్రైడ్ రైస్. మనం గుడ్లు కొట్టి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకుందాం. తిప్పకండి వెంటనే వేసిన తర్వాత కొద్దిగా చూసి ఒక 5 నిమిషాలు ఆగి అప్పుడు తిప్పుకోండి. చూపిస్తున్నాను. తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసుకోండి, కట్ చేసి పెట్టుకున్నాను. నేను జెర్సీ పన్నీర్ వాడుతున్నాను. జెర్సీ పన్నీర్ చాలా బాగుంటుంది సాఫ్ట్గా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం ఆరబెట్టుకొని బాస్మతి రైస్ అది కూడా వేసుకొని సాల్ట్ తగినంత 1 టేబుల్ స్పూన్నర ఉప్పు, పింక్ సాల్ట్, కొద్దిగా గరం మసాలా, తర్వాత మిరియాల పొడి 1 టేబుల్ స్పూను. టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. వేసుకోవద్దే అంటాను, ఎందుకంటే అది ఆ హెల్త్కి మంచిది కాదు. నేను చూపిస్తున్న విధంగా కింద నుంచి పైదాకా అన్నీ కలిసే విధంగా ఫ్రైడ్ రైస్ని తిప్పుకోండి. పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఇది రెస్టారెంట్ స్టైల్ అండి. కారం వేయకూడదు, కారం వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. అది కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఈ స్టైల్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
పన్నీర్లో ప్రోటీన్ ఉంటుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది. ఆ ఎగ్గు, ఆ పన్నీరు, ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే క్యారెట్ ముక్కలు బాగుంటుంది. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగే కింద నుంచి పైదాకా తిప్పుకోండి అడగంటకుండా. అంతేనండి, ఎంతో tasty bachelor style paneer fried rice ready. చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తది తిన్నా బాగుంటుంది, ఇందులో కుర్మా వేసుకుని తిన్నా బాగుంటుంది, ఆలు కుర్మా వేసుకున్న తిన్నా బాగుంటుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.